Hi అండి, welcome to organic farming. చెట్ల ఆరోగ్యం మన చేతుల్లో. మీరు ఈరోజు thumbnail ఆల్రెడీ చూసే ఉంటారు కదా, ఈసారి పుల్లటి మజ్జిగని పారేయకండి అని. సో ఎందుకు పారేయొద్దు అని అంటున్నాను అంటే, దీన్ని మనం మొక్కలకి వాడుకోవచ్చు. రీసెంట్గా గార్డెన్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ఈ విషయం తెలియకపోవచ్చు, కానీ ఆల్రెడీ గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలామందికి ఈ విషయం తెలుసు. అయితే ఎప్పుడు వాడాలి, ఎలా వాడాలి, ఎంత వాడాలి, ఎలాంటి రేషియోస్తో మనం వాడుకుంటే అది ఎలా పనికొస్తుంది. సో మజ్జిగ అనేది, పుల్లటి మజ్జిగ అనేది మనకి అన్ని రకాల మొక్కలకి అన్ని విధాలుగా పనికొచ్చే ఫెర్టిలైజర్, అలాగే పెస్టిసైడ్గా కూడా పనిచేస్తుంది. ఫెర్టిలైజర్గా మట్టిలో అది కలిస్తే మట్టిని లూజును చేసి అందులో ఉన్న న్యూట్రియన్ వాల్యూస్ని పెంచుతుంది. అలాగే పెస్టిసైడ్గా పనిచేస్తే ఆ ఆకు మీద వచ్చే మచ్చలు కానీ, ఆకు మీద కాండం పీల్చే పురుగులు కానీ, ఆకు పీల్చే పురుగులు కానీ, ఆకులకి కన్నాలు పెట్టే పురుగులు కానీ, వైట్ కలర్ మిల్లీ బగ్స్ కానీ ఇలాంటి వాటికి పెస్టిసైడ్గా కూడా పనిచేస్తుంది. అయితే పుల్లటి మజ్జిగ అనేది ఈసారి నుండి పారేయకండి. ఇది అన్ని మొక్కలకి పనికొచ్చే మల్టీపర్పస్ ఫెర్టిలైజర్ కమ్ pesticide అని చెప్పవచ్చు. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియో మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కార్నర్లో ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అండ్ స్కిప్ చేయకుండా ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు మనం విషయానికి వస్తే, ఈ పుల్లటి మజ్జిగ ఒకవేళ మన దగ్గర ఉంది అనుకుంటే ఓకే, లేదు అంటే మామూలుగా కర్డ్ తీసుకొని ఇంట్లో చేసుకున్నది కానీ, లేదంటే బయట నుండి తెచ్చుకున్నది కానీ, ఫ్రిడ్జ్లో కాకుండా బయట ఎక్కడైనా ఒక చిన్న క్లాత్ కానీ మూత కానీ పెట్టేసి ఉంచేయండి. అయితే ఇలా పెట్టడం వల్ల మనకి మామూలుగా తెలుసు, లాక్టిక్ బ్యాక్టీరియా ఇందులో ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది ఈ పెరుగులో. అయితే ఇది మంచి బ్యాక్టీరియా కాబట్టి మనకి తినేదానికి కూడా హెల్ప్ అవుతుంది. ఆ మైక్రో యాప్స్ని, ఆ బ్యాక్టీరియాని ఇంకా ఇంకా పెంచి ఆ పోషక విలువలు ఉన్న ఆ లిక్విడ్ని కొంచెం వాటర్లో కలిపి దాన్ని తీసుకెళ్ళి మనం మొక్క మొదట్లో ఇస్తే దాని గ్రోత్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మనకి ఆ పుల్లటి మజ్జిగలో బ్యాక్టీరియాతో పాటుగా ఫాస్ఫరస్ అండ్ నైట్రోజన్ వాల్యూస్ ఎక్కువగా ఉంటాయి. మనకి తెలుసు మొక్కకి కావాల్సింది N P K, nitrogen, phosphorus and potassium.
అయితే మనకి పెరుగులో నైట్రోజన్, ఫాస్ఫరస్ వాల్యూస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి దీన్ని ఒక ఫోర్ ఫైవ్ డేస్ మామూలుగా పుల్లటి మజ్జిగ అయితే, లేదు ఫ్రెష్ మజ్జిగ అయితే నైన్ టు టెన్ డేస్ కబోర్డ్లో పెట్టేసి ఉంచండి మూత పెట్టి. సో దీన్ని తీసుకెళ్ళి మనం మొక్క మొదట్లో డైల్యూట్ చేసుకొని ఇచ్చుకోవాలి. అంటే ఒక గ్లాసు మనకి ఈ మజ్జిగ, ఈ పుల్లటి పెరుగు ఉందంటే దాన్ని ఒక హాఫ్ బకెట్ కానీ త్రీ ఫోర్త్ బకెట్ కానీ వన్ is to sixteen కానీ వన్ is to fifteen కానీ రేషియోలో డైల్యూట్ చేసి నీళ్లు కలిపి మనం మొక్క మొదట్లో ఇచ్చుకుంటే మట్టిని వదులుగా చేసి మట్టిలో ఉండే న్యూట్రియన్ వాల్యూస్ని పెంచుతుంది ఈ పుల్లటి మజ్జిగ. ఇదొక పద్ధతి. ఇంకా పెస్టిసైడ్గా ఎలా వాడొచ్చు, ఇంకొక విషయాన్ని మీ ముందుకు తీసుకురావాల్సి వచ్చిందండి. అదేంటి అంటే నేను చదివిన దాంట్లో, గూగుల్లో సెర్చ్ చేసిన దాంట్లో ఇంకొక విషయం తెలుసుకున్నాను. అది ఏంటి అంటే నార్త్ ఇండియాలో చాలామంది చాలా ప్లేసెస్లో రైతులు ఒక పెద్ద రాగి బిందె కానీ లేదు అంటే ఒక పెద్ద మట్టి కుండలో కానీ పెరుగు వేసి అందులో ఒక రాగి గరిట పెడతారట. రాగి గరిట పెట్టి మామూలుగా పాలనే కర్డ్గా తయారు చేసుకుంటారు. తయారు చేసుకొని అందులో ఒక గరిట పెడతారట. పది రోజుల పాటు దాన్ని అందులోనే ఉంచి ప్రతిరోజు కలుపుతూ ఉంటారన్నమాట. సో అలా ఏమవుతుంది అంటే దీనిలో బ్యాక్టీరియా జనరేట్ అవడంతో పాటు మైక్రో కానీ మల్టిప్లై అవడంతో పాటు మామూలుగా మనకి రాగి గరిటెలో ఉండే ఈ రాగి చెంబులో ఉండే ఒక వాల్యూస్ కూడా, అందులో ఉండే ప్రాపర్టీస్ కూడా ఆ పెరుగులోకి చేరి మనకి టెన్త్ డేకో లెవెన్త్ డేకో పెరుగు చిన్నగా ఎల్లోయిష్ కలర్ వస్తూ ఉంటుంది. సో ఈ పెరుగుని వాళ్ళు వాటర్తో డైల్యూట్ చేసి వాళ్ళ ఫార్మింగ్ అంతా కూడా వాళ్ళ కల్టివేషన్లో వాళ్ళు ఉపయోగిస్తూ ఉంటారు. స్ప్రే చేయడం అండ్ అలాగే మొక్కలకి నీళ్లు పెట్టే దాంట్లో వేయడం చేస్తూ ఉంటారన్నమాట. ఫార్మర్స్ యూజ్ చేసే ఒక ఆర్గానిక్ పద్ధతిలో మన ఇంట్లో మనం ఖర్చు లేకుండా చేసుకోవచ్చండి. నేను నార్మల్గా ఇది ఫర్టిలైజర్గా ఎలా పనికొస్తుంది అని చెప్పాను కదా, ఇప్పుడు పెస్టిసైడ్గా ఇది ఎలా పనిచేస్తుంది అనేది ఇప్పుడు మీకు ఇంకో పద్ధతిలో చూపిస్తా. మామూలుగా మనం పుల్లటి మజ్జిగ అయినా తీసుకోండి, మామూలు మజ్జిగ అయినా తీసుకోండి. ఒక ఈక్వేషన్లో ఒక గ్లాసుడో ఒక చెంబడో ఒక హాఫ్ లీటరో పావు లీటరో తీసుకోండి. మీకున్న గార్డెన్లోని మొక్కలను బట్టి ఒక గిన్నె తీసుకున్నారనుకోండి, అది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనకి ఇంట్లో ఉండే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక అల్లం, ఇంచు అల్లం, నేను అల్లం తీసుకోవట్లేదు, అల్లం మీద ఉన్న పొట్టును తీసుకుంటున్నా. ఒక నాలుగు ఎల్లిపాయలు, ఒక నాలుగు చెక్కలు దాల్చిన చెక్క, ఇవన్నీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అవి మెత్తగా కాకపోతే కొంచెం మజ్జిగ వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనం మొత్తం ఆ మజ్జిగలో వేసేసుకుందాం. దీన్ని మొత్తం మనం ఫుల్గా కలిపేసుకోవాలండి. ఈ కలిపేసుకున్న దీన్ని ఒక కబోర్డ్లో కానీ లేదా బయట ఎక్కడైనా మూత లేదా క్లాత్ వేసి పెట్టేయండి. ఫ్రిడ్జ్లో మాత్రం పెట్టకండి. ఫ్రిడ్జ్లో పెడితే ఆ బ్యాక్టీరియా అనేది చనిపోతుంది, మనకు కావలసిన పోషకాలు అనేటివి ఉండవు. అందుకే మనం ఎక్కడైనా బయట ప్రదేశంలో కానీ మన కిచెన్లో కబోర్డ్లో కానీ ఇలా మూత పెట్టేసుకొని, క్లాత్ అయినా మూత అయినా పెట్టేసుకొని అప్పుడప్పుడు కలుపుతూ ఉండండి. రోజుకి ఒకసారైనా రెండు సార్లు అయినా కలుపుతూ ఉండాలి. అప్పుడు అందులో ఉన్న పచ్చిమిర్చి, అందులో ఉన్న ప్రాపర్టీస్ అనేటివి ఏమవుతుంది అంటే ఆ కారం అదంతా కూడాను మజ్జిగలోకి బాగా దిగుతుంది. దిగిన తర్వాత దీన్ని మామూలుగా మనం టీ కాచుకునే ఫిల్టర్ ఉంటుంది కదా, ఫిల్టర్లో తీసుకొని ఒక బాటిల్ తీసుకోండి. ఇక్కడ నేను ఫిల్టర్ చేసేది మర్చిపోయాను, మళ్ళీ అది వీడియో తీయలేకపోయినా స్కిప్ అయిపోయింది. ఫిల్టర్ చేసుకున్న దాన్ని బాటిల్లో పోసేసుకోవాలి. ఆ బాటిల్కి ఆ మూత, ఆ క్యాప్ అనేది మనం కన్నం పెట్టుకోవాలి. మధ్యలో మూడు నాలుగు కన్నాలైనా పెట్టుకోవచ్చు, ఒక కన్నమైనా పెట్టుకోవచ్చు. దీన్ని ఒకసారి ఇలా షేక్ చేయండి. ఇలా షేక్ చేస్తే అందులో ఉన్న పోషకాలన్నీ మొత్తం కలిసిపోతాయి. మనం అందులో కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసాం కదా. ఇప్పుడు దీనిలో వన్ is to four రేషియాలో వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకొని డైల్యూట్ చేసుకోవాలి. నాకు ఒక వంతు మజ్జిగ ఉంది కదా, నాలుగు వంతులు ఇలా వాటర్ నింపేసుకున్నానండి. మెయిన్గా ఈ ఫర్టిలైజర్ అనేది వర్షాలు ఎక్కువగా పడ్డప్పుడు చాలా యూజ్ అవుతుందండి. ఎందుకంటే వర్షాలు ఎక్కువ పడితే ఆ మొక్కలు అనేటివి చాలా బాగా ఎదుగుతాయి. వర్షాలు పడేటప్పుడే ఈ మొక్కలకి ప్రాబ్లమ్స్ అనేవి కూడా వస్తూ ఉంటాయి కదా. ఆకు పీల్చే పురుగులు ఉంటాయి, కాండం పీల్చే పురుగులు ఉంటాయి, ఆకు మీద మచ్చలు వస్తూ ఉంటాయి కదా. ఈ వంగలో, టమాటాలో, మిరప చెట్లల్లో, ఈ మిరప చెట్లల్లో మనం చూస్తూ ఉంటాము, ఈ మిరప చెట్ల ఆకులు ముడతబట్టి ఉంటాయి కదా.
ఇంకా ఈ ఆకులు పండువారుతూ ఉంటాయి. సో వీటికి ఫంగల్ ఇన్ఫెక్షన్స్, వైరల్ ఇన్ఫెక్షన్స్, తెల్లగా ఉండే మిల్లీ బగ్స్, పిండి నల్లులు ఇలాంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి కదా. కాబట్టి వీటికి పెస్టిసైడ్ మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ పుల్లటి మజ్జిగ చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ మొక్కలకి అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే. దీనివల్ల ఇంకో యూజ్ కూడా ఉందండి. మనం కంపోస్ట్ తయారు చేసుకుంటాం కదా, ఈ కిచెన్ వేస్ట్తో కంపోస్ట్ తయారు చేసుకోవడానికి మనకి అమెజాన్లో ఒక ఐటెం ఉందండి, నాకు అది గుర్తుకు రావట్లేదు. అది కాస్ట్లీ కూడా ఉంటుందండి. అయితే అది మనకి అక్కర్లేదు. అది మనకి ఏ విధంగా యూజ్ అవుతుంది అంటే డీకంపోజర్గా యూజ్ అవుతుంది. అది మనం కిచెన్ వేస్ట్లో వేసుకున్నట్టయితే డీకంపోజర్గా చాలా బాగా యూజ్ అవుతుంది, తొందరగా అవుతుంది కంపోస్ట్ అనేది. మనం అలా కాస్ట్ పెట్టి కొనక్కర్లేదండి. మనం ఈ పుల్లటి మజ్జిగనే వేసుకున్నట్లయితే అది చాలా ఫాస్ట్గా మల్టీప్లై అవుతుంది. మల్టీప్లై అవ్వడమే కాకుండా ఈ కంపోస్ట్ని వేగంగా తయారు చేస్తుంది. సో మజ్జిగ మనకి ఇన్ని రకాలుగా పనికొస్తుంది కదా. మొక్క మొదట్లో వేసుకుంటే ఫెర్టిలైజర్గా పనికొస్తుంది, రెండోది మనం పెస్టిసైడ్గా పనిచేస్తుంది, మూడోది మనకి డీకంపోజిషన్గా కూడా ఆ ప్రాసెస్లో కూడా ఇది పనికొస్తుంది. ఇవాళ నేను ఇది ఎందుకు చేశానంటే మా వంగ మొక్కలు కానీ, మిరప మొక్కలు కానీ, టమాటా మొక్కలు కానీ కొంచెం డల్గా కనిపిస్తున్నాయి, పూత అనేది లేదు. అందుకే నేను ఇక్కడ చూడండి ఈ చెట్టుకి ముడత అనేది ఉంది కదా, ఇది బాగా యూజ్ అవుతుందని వాటికి ఇస్తూ, ఇంకా ఇలాంటి విషయాలు తెలియని వారు ఉంటారు కదా కొద్దో గొప్ప, అలాంటి వారికి ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుందని నేను ఈ వీడియో మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇలా ఈ పుల్లటి మజ్జిగ అనేది మనం మొక్కలకి ఇవ్వడం వలన మంచి హ్యాబిట్ అన్నమాట. సో మీరు చూసారు కదా పుల్లటి మజ్జిగ ఎలా ఉంటుంది అనేది, ఆ స్టేజ్కి రావాలి. ఎల్లోయిష్ కలర్ వచ్చింది కదా మజ్జిగ అనేది, ఆ పెరుగు అనేది. ఇంకా ఈ వీడియోలో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. అలాగే ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. నిజంగా మీకు ఇది యూజ్ఫుల్ అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేయండి, మీ గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు ఈ వీడియోని చూసినందుకు ధన్యవాదములు. మీ organic farming, మన ఆరోగ్యం.